అందరికీ నమస్కారం. నా పేరు రేపల్లి యుగప్రకాష్ ఎలియాస్ రాము, కోడూరు, కోడూరు మండలం, కృష్ణా జిల్లా. రేపే అంటే 12/2/2025 మాఘశుద్ధ పౌర్ణమి సింధు స్నానం. కృష్ణానది సముద్రంలో కలిసేటువంటి హంసలదీవి అనేటువంటి ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం వద్ద ఈరోజు రాత్రి రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం వద్ద ఈ రాత్రి అంతా కూడా పూజలు పునస్కారాలు జరుగు, మురళీ కోలాటం లాంటి భజన కార్యక్రమాలు జరిగి రేపు సముద్ర స్నానం ఆచరించి స్వామివారి కళ్యాణం చూసి యాత్రికులందరూ తమ స్వగృహాలకు తిరిగి ప్రయాణం అవుతారు. ఇది ఎన్నో దాదాపు 1000 సంవత్సరాలకు పైగా ఈ గుడి ముందే స్థాపించబడి ఉంది. అక్కడి నుంచి కూడా ఈ స్వామివారి కళ్యాణం ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఓ 70 సంవత్సరాలు పైగా 76, 77 సంవత్సరాల కాలం గడిచిన తర్వాత ఎంతో విశిష్ట ఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రమైన హంసలదీవి సాక్షాత్తు పౌరాణికులచే విష్ణు స్వరూపిణిగా కీర్తించబడుతున్న కృష్ణానది సముద్రంలో కలిసేటువంటి స్థావరం ప్రాభవాన్ని కోల్పోయి కళాహీనంగా యాత్రికులకు సౌకర్యాలు లేమిగా తయారవటమే కాకుండా ఫారెస్ట్ వారు ఇక్కడ టోల్ గేట్ వసూలు చేయడం అనేది ఒక కొత్త కార్యక్రమం పెట్టారు. మనుషులకు కూడా చాలా చోట్ల పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో పార్కింగ్ పెద్ద వాహనాలకు పార్కింగ్ ప్లేస్ మాత్రమే వసూలు చేస్తారు. అక్కడ కల్పించే సదుపాయాలు చాలా ఉంటాయి. ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేకపోగా, కనీసమైనటువంటి యాత్రికులకు సౌకర్యాలు అమర్చకపోగా, రక్షణ చర్యలు చేపట్టకపోగా సముద్ర స్నానం, నదీ స్నానం, నది సముద్రుడు కలిసిన సంగమ స్థానంలో స్నానం, 3 పాయింట్లుగా ఇక్కడ స్నానం ఆచరిస్తారు భక్తులు ఎంతో నమ్మకంతో. సంగమ స్థానం వద్ద స్నానాన్ని నిషేధించారు. అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ లాంటి మంచు కొండల్లో జరిగే యాత్రలకి అనేక రక్షణ చర్యలు చేపట్టి వేల కోట్లు, వందల కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వాలు ఒక పక్క టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తూ ఇక్కడ మాత్రం భక్తుల మనోభావాలను కించపరిచే విధంగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధిని నిర్లక్ష్యం చేసినట్టే ఆ పుణ్యక్షేత్రాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి సాక్షాత్తు వేణుగోపాల స్వామి అంటే ఎవరు? వేణు ఊదుతూ గోవులను కాచిన స్వామి, ఆయనే గీత చెప్పిన ఆయన. గీతే సమస్త హిందువులకు ప్రామాణిక పవిత్ర గ్రంథం. అక్కడ ఇవన్నిటికీ విరుద్ధంగా ఇవాళ ఈ వేణుగోపాల స్వామి వెలిసినటువంటి కొలువైన హంసలదీవిలో ఇక్కడ బాధ్యతారహితంగా అధికారులు, ప్రభుత్వం కూడా చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి పుష్కరాల ముందు, పుష్కరాల సందర్భంగా స్థాపించినటువంటి కృష్ణవేణి మాత విగ్రహం కూడా కనపడటం లేదు కొద్ది రోజుల నుంచి. కనీసం ఏమైందని చెప్పేవాళ్ళు లేరు. అక్కడ మెరైన్ పోలీసులు ఉన్నారు, ఫారెస్ట్ వారు ఉన్నారు, వారి కనుసన్నల్లోనే ఈ తీరం అంతా ఉంది. ప్రతి సెలవు దినాల్లోనూ, ఆదివారాల్లోనూ, ఇతర పర్వదినాల్లోనూ యాత్రికులు వస్తున్నప్పుడు మెరైన్ పోలీసు వారు అక్కడ జాగ్రత్తలు చెప్పి యాత్రికులను క్షేమంగా ఇంటికి సాగనంపుతూ ఉన్నారు. మరి విగ్రహం ఏమైందో, మరి ఏమైందో అనేది తెలియకపోవడం ఏంటనేది చాలా ఆశ్చర్యాన్ని, బాధని కలిగిస్తూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ భక్తులకు మళ్ళీ సముద్ర స్నానాల నాటికైనా ఆ విగ్రహాన్ని యథాతథంగా నెలకొల్పడం, యాత్రికులకు పూర్తి స్థాయి సౌకర్యాలను ఏర్పాటు చేయటం, ఈ టోల్ గేట్ అనేటువంటిది నాకు చాలా ఆశ్చర్యంగాను భక్తులందరికీ బాధ కలిగించేదిగాను ఉంది. దీన్ని వెంటనే రద్దు చేయటం, కనీసం రహదారి లేదు. పుష్కరాలప్పుడు అతి ఇరుకైనటువంటి దాని వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. దాదాపు గంటల కొద్దీ ఒక పూటంతా కూడా వెళ్ళటానికి మరో పూట రావడానికి పట్టింది. నిజంగా ప్రభుత్వానికి ఇక్కడ ఈ ప్రాంతం మీద, పర్యాటక రంగం మీద, వేణుగోపాల స్వామి మీద వాడు చెప్పేటువంటిది నిజమైనటువంటి భక్తి అయితే తక్షణమే ఈ రేపట్లో 24 గంటల్లో చేయలేరు, అది అసాధ్యం. మళ్ళీ సింధు స్నానాలను మాఘశుద్ధ పౌర్ణమి నాటికైనా ఆ క్షేత్రానికి ఉన్నటువంటి స్థల పురాణం యొక్క విశిష్టత రీత్యా పూర్తి సౌకర్యాలతో భక్తులకు ఎటువంటి కొరత లేకుండా అలరించే విధంగా సంతోషంగా యాత్రికులు వచ్చి వెళ్ళేటట్టుగా చేయాలని, సంగమ స్థావరం వద్ద ఎప్పటికైనా అక్కడ ఉన్నటువంటి గజ ఈతగాళ్లతో రక్షణ పద్ధతులు చేపట్టి సంగమ స్నానానికి కూడా నదీ సముద్రం కలిసిన చోట కూడా స్నానానికి పూర్తి భద్రతా చర్యలతో స్నానానికి ఏర్పాట్లు చేయాలని, క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికే కానీ క్షేత్ర ప్రభావాన్ని వెనక్కొట్టడానికి, నిర్లక్ష్యం చేయడానికి ఎంత మాత్రం ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, ప్రజలు సహించరని, అలాగే ఇది రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్న అన్ని పార్టీలకు చెందిన అందరూ కూడా ఈ అంశానికి బలమిచ్చి పాలకులను నిలదీయాల్సిందిగా కోరతా సెలవు తీసుకుంటా ఉన్నాను.